నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన dnatv, మన రాష్ట్రం, మన ఛానల్.
ఆరవ ప్రపంచ తెలుగు రచయితల సదస్సులు ఏవైతే ఉన్నాయో ఈ సదస్సులకు Vijayawada కేంద్రంగా మారింది. ఈ నేపథ్యంలో గడిచిన రెండు రోజులుగా కూడా ఈ సభలు విస్తృతంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అనేక మంది కవులు, కళాకారులు వారందరూ కూడా వచ్చి వారి యొక్క వినతులు కూడా వివరించిన పరిస్థితి. రానున్న రోజుల్లో తెలుగు యొక్క భవితవ్యం ఏ విధంగా ఉండాలనేటటువంటి సూచనలు, సలహాలు చేశారు. ఈ ఈ ప్రపంచ తెలుగు రచయితల సదస్సు ఏదైతుందో ఆ సదస్సుకి Vijayawada KBN కాలేజీ ప్రాంగణంలో జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో KBN కాలేజీ, KBN కళాశాల యొక్క ప్రిన్సిపల్ నారాయణ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ సదస్సులు ఏ విధంగా జరుగుతున్నాయి, రానున్న రోజుల్లో తెలుగు ఏ విధంగా అభివృద్ధి చెందాలనే అంశాన్ని మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్, ఎట్లా ఉంది ఈరోజు గడిచిన ఈ రెండు రోజులుగా జరుగుతున్నటువంటి సభలు?
చాలా అద్భుతంగా ఉందండి. మేము ఎప్పుడు కూడా ఎంత పెద్ద ఎత్తున వేలాది మంది రచయితలు ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా భారత భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి మేధావులైనటువంటి కవులు, రచయితలు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాల నుంచి కూడా మరి దాదాపుగా రెండు వేల మంది కవులు, కవయిత్రులు, ఈ రచనలు, రచయితలు అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున రావటం నిన్న మేము జరిగిన దాన్ని మేము ఊహించలేదు. మామూలుగా అయితే విద్యార్థుల పరంగా, అధ్యాపకుల పరంగా నాలుగు వేలు ఐదు వేల మందితో పెద్ద ఎత్తున మీటింగులు జరపటాలు, సభలు జరపటాలు మాకు ఈ KBN కళాశాల అరవై సంవత్సరాల చరిత్రలో మేము చూడటం జరిగింది. కానీ కవులు ఇంత పెద్ద ఎత్తున, రచయితలు ఇంత పెద్ద ఎత్తున రావటం అనేది బహుశా నాకు తెలిసి చరిత్రలో ఈ ఆరవ మహాసభలు అనేవి ఖచ్చితంగా మైలురాయిగా నిలబడతాయనేది నిన్న ఈరోజు మేము స్వ స్వయంగా చూసిన దాన్ని బట్టి నేను భావిస్తున్నాను. ఇవి అసలు ఇక్కడ ఏర్పాటు చేయటానికి ముఖ్యంగా మరి మండలి బుద్ధప్రసాద్ గారు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా మాకు పరిచయం ఉంది. నేను కూడా అవనిగడ్డ పక్కన ఒక చిన్న పల్లెటూరు మెరకనపల్లి అనే గ్రామం నుంచి మరి ఇక్కడ ఈ స్థాయి వరకు కూడా రావటం జరిగింది. మాకు లోకల్ ఎమ్మెల్యే కనుక ఆ పరిచయంతో నారాయణరావు మీ కాలేజీలో Vijayawada నగరంలో పెట్టాలనుకుంటున్నాం, మీ కాలేజీలో వేదిక ఇవ్వాలి అని అంటే మారు మాట్లాడుకోకుండా ఒక్క నిమిషం క్లాస్ పోయినా కానీ మేము దాదాపు ఇక్కడ ఏడు వేల మంది ఇంటరు, డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పిల్లలు ఉన్నారు, మూడు వందల యాభై మంది టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారు. ఒక్క నిమిషం క్లాస్ పోయినా కూడా చాలా ఫీల్ అయ్యి సిన్సియర్గా నిర్వహిస్తున్నటువంటి సంస్థ. మాది న్యాక్ పరంగా ఏ డబల్ ప్లస్ ఉంది, యూజీసీలో ఎక్సలెంట్ కాలేజ్ స్టేటస్ ఉంది. భారతదేశం మొత్తం మీద ఐదు లక్షల పైగా ఉన్న కాలేజీలో తొంభై రెండవ ర్యాంకు. అలా అలాగే వంద శాతం ప్లేస్మెంట్స్, చేరిన ప్రతి విద్యార్థికి ఇరవై డిగ్రీ కోర్సులు, ఆరు పీజీ కోర్సులు, చేరిన ప్రతి విద్యార్థికి జాబ్ ఇచ్చి పంపేటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తూ సక్సెస్ఫుల్గా ఇస్తున్నటువంటి ఏకైక జనరల్ ఎడ్యుకేషన్ కాలేజీ కూడా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మాదని మేము సవినయంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఎప్పుడైతే బుద్ధప్రసాద్ గారు మరి ప్రపంచ రచయితల మహాసభలు తెలుగు అనగానే మాలో ప్రేరణ, మేము తెలుగుకు చాలా ప్రాధాన్యత ఇస్తాం. ఇక్కడ ఉన్నది ఇంగ్లీష్ మీడియం ఉన్నది, సెకండ్ లాంగ్వేజ్ తెలుగు ఉన్నది. ఇక్కడ ఉన్న వేలాది మంది పిల్లలు కూడా సెకండ్ లాంగ్వేజ్ తెలుగుగా తీసుకుని చదువుతున్న పిల్లలే ఉన్నారు. ఆ పరంగానే మేము ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. దానిలో భాగంగానే మా తెలుగు విభాగం అధ్యాపకులు అందరూ కూడా కోరిన మేరకు పోయిన సంవత్సరం మరి ఆగస్టు నెలలో ఈ నన్నయ్య గారు మహాభారతాన్ని తెలుగులోకి అనువదించి, అలాగే రాజరాజ నరేంద్రుడు Vijayawada నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించి వెయ్యి సంవత్సరాలు అయిన సందర్భంగా మరి దానిలోంచి నన్నయ్య గారు రాసినటువంటి తెలుగులో మహాభారతం నుంచి తెలుగులోకి అనువదించిన ఒక నూట ఎనిమిది పద్యాలని మనం చిన్నప్పుడు వేమన పద్యాలు ఎలా అయితే మనం కంఠస్థం చేస్తామో అలా ఇక్కడ రెండు వేల మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులకి స్పెషల్గా నాలుగు నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చి తెలుగు గొప్పతనాన్ని ఒక రికార్డు స్థాయిలో చేయాలి. వెంకయ్యనాయుడు గారు లాంటి వారిని కూడా వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొచ్చి మరి ఒక రోజున మేము వా వారి ముందు వెంకయ్యనాయుడు గారు, గరికపాటి నరసింహరావు గారు, ఇంతకుముందు చీఫ్ సెక్రటరీ చేసిన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, అలాగే కలెక్టర్ గారు ఢిల్లీరావు గారు, లోకల్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, ఇలా మేయర్ గారు, వీళ్ళందరి సమక్షంలో వేదిక ముందు ముప్పై ఆరు నిమిషాల్లో మరి నూట ఎనిమిది పద్యాలు మరి రెండు వేల మంది రెండు వేల మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులు ఎట్లాంటి తడబాటు లేకుండా కూడా ఆలాపించడం అనేది ఒక రికార్డు స్థాయిలో తెలుగు భాష మీద ఉన్న అభిమానంతోనే మేము ఇక్కడ చేయటం జరిగింది. అదే రోజున మరి నన్నయ్య గారు తెలుగులో మహాభారత గ్రంథాన్ని అనువదించిన ఆ గ్రంథాలని పల్లకిలో పెట్టుకుని ఇక్కడి నుంచి తుమ్మలపల్లి కళాక్షేత్రం నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ పనిచేసేటువంటి మొత్తం స్టాఫు, మేనేజ్మెంటు, మరి అదే కలెక్టర్ గారు, మేయర్ గారు, అలానే మరి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు, ఇట్లాంటి పెద్దలందరినీ కూడా తీసుకుని వాళ్ళందరితో సహా ఇక్కడ ఉన్న టోటల్ స్టాఫ్ మూడు వందల యాభై మంది, వెయ్యి మంది పిల్లలతో నాలుగు కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుని పల్లకిలో మరి నన్నయ్య గారు తెలుగులో రచించిన మహాభారత గ్రంథాన్ని బోయలాగా మోసుకుంటూ వెళ్ళి తెలుగు తల్లి విగ్రహం ముందు పెట్టి ఆ తెలుగు గొప్పదనాన్ని ప్రపంచానికి తెలియజేయాలి అనే ఏకైక ఉద్దేశంతోనే మేము నిర్వహించడం జరిగింది. దానికి మరి వెంకయ్యనాయుడు గారు వీళ్ళందరినీ కూడా పెద్దల్ని ఆహ్వానించాం. తెలుగు భాషాభిమానులు కనుక పెద్దలు వారిని ఆహ్వానించి వారి సమక్షంలో ఈ ఎక్సర్సైజ్ అంతా కూడా చేయటం జరిగింది. అందులో భాగంగానే తెలుగుకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూనే ఉద్యోగాలు మరి వంద శాతం ప్లేస్మెంట్స్ ఇచ్చేటప్పుడు తెలుగు అనేది మరి తెలుగు మాతృభాషలో ఏ విద్యార్థికైనా సరే ఒక విషయం మీద అవగాహన, ఏ సబ్జెక్ట్ అయినా ముందు అవగాహన ఉండాలి. అవగాహన వంద శాతం ఉండాలి అంటే మాతృభాషలోనే వంద శాతం అర్థమవుతుంది. ఆ విషయాన్ని గమనించి మేము తెలుగులో చెప్పిస్తాం, ఇంగ్లీష్లో కూడా చెప్పిస్తాం, రెండు భాషల్లో కూడా. ఇది ఇంగ్లీష్ మీడియం పద్ధతిలో జరిగేటువంటి కాలేజ్ అయినప్పటికీ కూడా ఇంగ్లీష్లో చెప్పిన తర్వాత మళ్ళీ తెలుగులో కూడా మాతృభాషలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతిలో రూరల్ బేస్ నుంచి ఎక్కువ మంది విద్యార్థిని విద్యార్థులు వస్తారు కనుక అలాంటి జాగ్రత్త డే వన్ నుంచి కూడా మేము తీసుకుంటాం. మా సక్సెస్కి అదే ప్రధాన కారణంగా మేము మా అనుభవంలో తెలుసుకున్నాం. ఫస్ట్ తెలుగు భాషలో, తల్లి భాషలో, మాతృభాషలో ఎప్పుడైతే మనకి పట్టు ఉంటుందో, మరి సబ్జెక్ట్ అర్థమవుతుందో, ఆటోమేటిక్గా అది ఇంగ్లీష్లో అయినా హిందీలో అయినా దాన్ని కన్వర్ట్ చేసుకోవటానికి, నేర్చుకోవటానికి ఎక్కువ అవకాశం ఉంటుందని మా స్వానుభవంలో నలభై సంవత్సరాల సుదీర్ఘ ఈ మరి అధ్యాపక వృత్తిలో మేము నేర్చుకున్నటువంటి సత్యం. మరి అట్లాంటి తెలుగు ప్రాధాన్యతను గుర్తెరిగి ఎప్పుడైతే బుద్ధప్రసాద్ గారు కోరారో, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు కూడా మా ప్రాంతం వారే, వారు కూడా కోరారు. ఇద్దరు తెలుగు భాషాభిమానులు భాషా వ్యాప్తి కోసం నడుం బిగించి మరి ఈ భాషా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తులు అడగగానే మేము ఇక వేరే మాట లేకుండా మా మేనేజ్మెంటు మేము కూడా ఒప్పుకుని ఆ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి మా వంతు ఉడతా భక్తిగా సహాయత ఇవ్వటానికి సంకల్పించాం. మరి నిన్న ఈరోజు చూసిన తర్వాత వాళ్ళు చేసేటువంటి కార్యక్రమం సామాన్యమైనది కాదు. ఎంతోమంది మేధావులు, తెలుగు తల్లి ముద్దు బిడ్డలు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, మరి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచి ముఖ్యంగా రెండు వేల మంది రావటం అంటే మేము ఎప్పుడు కూడా ఊహించలేదు. ఇంతమంది కవులు తెలుగులో ఉంటారా, ఎంతమంది గొప్పవాళ్ళు ఉంటారా అనేది మేము స్వానుభవంగా చూసాం. మరి ఈరోజు ఇంతకుముందే మరి high court judges, Telangana high court నుంచి, ఏపీ హైకోర్టు నుంచి కూడా నలుగురు జడ్జిలతో ఈ తెలుగు భాష యొక్క ప్రాముఖ్యత తెలియజెప్పేలాగా రెండు గంటలు ఒక సమావేశం జరిగింది. వాళ్ళు మాట్లాడిన విధానం, వాళ్ళ స్వానుభవాలు, వాళ్ళు ఎలా జడ్జిమెంట్లు ఇస్తున్నారు, వాళ్ళు ఎలా వాళ్ళు ఆ స్టేజ్కి చేరారు, అవన్నీ చెప్తూ ఉంటే తల్లి భాషని ఎక్కువగా ఇష్టపడి దానిలో పట్టుత్వం సాధించిన తర్వాతే వాళ్ళందరూ కూడా ఆ స్థాయికి గొప్పవాళ్ళు అయ్యారనేది వాళ్ళ అనుభవాలు చెప్తున్నప్పుడు చాలా ఆనందం కలిగింది. కనుక ఎప్పుడైనా సరే, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా కొందరు తెలిసి తెలియక తల్లి భాష మరి ఇంగ్లీష్ మీద ఉద్యోగరీత్యా మరి ప్రపంచవ్యాప్తంగా భారతీయ యువత, ముఖ్యంగా మన ఆంధ్ర తెలంగాణ నుంచి లక్షల సంఖ్యలో మరి మన యువత అంతా కూడా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో కూడా మరి టెక్నాలజీ రంగంలో, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో మన తెలుగు యువత లేని దేశం లేదు.
మన తెలుగు యువత మరి అగ్రస్థానంలో ఉంటూ మరి సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఈ టెక్నాలజీ వైపు నెంబర్ వన్గా రాణిస్తున్నారు. మరి దానికి తెలుగు భాష ఏమీ అడ్డం రాలేదు. ఎప్పుడైతే తల్లి భాషను బాగా ప్రావీణ్యత ఉందో ఆటోమేటిక్గా వాళ్ళు తె ఇంగ్లీష్లో కూడా ఎక్స్పర్టైజ్ అయ్యారు. అదే మరి వారి ప్రపంచవ్యాప్తంగా కూడా పేరు ప్రఖ్యాతులు గడించడానికి, ఎక్కడ వెళ్ళినా బ్రతకగలగటానికి మాతృభాషే ప్రధానంగా కారణమైంది. మా స్వానుభవంలో నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాను. మా కాలేజీ నుంచి వేలాది మంది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా మా విద్యార్థిని విద్యార్థులు మరి టెక్నాలజీ సైడ్ ఈ సాఫ్ట్వేర్ రంగంలో సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళు వచ్చి మళ్ళీ చెప్తుంటే, వాళ్ళ అనుభవాలు చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. చాలా గొప్ప గొప్ప ప్లేసుల్లో సీఈఓలుగా ఉన్నవాళ్ళు ఉన్నారు, మేనేజర్లుగా, చీఫ్ మేనేజర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, టెక్నాలజీ ఎక్స్పర్ట్స్గా ఉన్నవాళ్ళు, వాళ్ళంతా కూడా అలా సెటిల్ అయ్యారు. కనుక మరి ఈ రెండు రోజుల సమావేశం చూసిన తర్వాత కొద్దిమంది ఈ తెలుగు భాష చనిపోతుంది, ఆ మృత భాషగా మారుతుంది అనేది అక్కడక్కడ వినిపిస్తుంది. కానీ మా అనుభవంలో రాను రాను ఎక్కడ తగ్గేదేమి లేదండి. దీనికి ఉన్న ఇంపార్టెన్సు, తల్లి భాషకి తల్లికి ఉన్న ఇంపార్టెన్సు, మానవుడై పుట్టిన తర్వాత ఎవరు కూడా తల్లిని మనం ఎలా అయితే ప్రేమిస్తామో, జీవితాంతం రుణం తీర్చుకోవటానికి ప్రయత్నిస్తామో, తెలుగు తల్లికి కూడా తెలుగు భాషకు కూడా అదే కమిట్మెంట్ ఉంటుంది. మరి నేను ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చి గత ఇరవై మూడు సంవత్సరాలుగా నేను ఈ పెద్ద సంస్థలకి మరి దాదాపు ఇప్పుడు ఎనిమిది సంస్థలు మావి ఉన్నాయి. దాదాపు ముప్పై వేల మంది విద్యార్థిని విద్యార్థులు, మరి దాదాపుగా మూడు వేల మంది స్టాఫ్కి ఇక్కడ నేను హెడ్గా పనిచేస్తున్నాను. అంటే ఒక చిన్న గ్రామం నుంచి నేను వచ్చాను. నేను డిగ్రీ వరకు తెలుగు మీడియంలో చదువుకున్నాను. మరి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ పిహెచ్డి కానీ ఇంగ్లీష్లో చేయాలి కనుక చేశాను. మూలాలు తెలుగులో ఉన్న మరి నేను సక్సెస్ అయ్యాననే నేను అనుకుంటున్నాను. ఇంత పెద్ద సంస్థల్ని నిర్వహిస్తున్నాను అంటే మరి తల్లి భాష తెలుగు భాష ఏమి అడ్డంకి కాలేదు. ఆ పునాదుల మీద నేను ఈ స్థాయికి రాగలిగాను అని నా స్వానుభవంలో నా చిన్నపాటి పొజిషన్కే నేను ఇలా ఫీల్ అవుతున్నాను. అట్లాగే పెద్దలందరూ కూడా మరి వెంకయ్య నాయుడు గారు కానీ ఆయన మరి యావత్ భారతదేశానికి మరి ఉపరాష్ట్రపతి కాగలిగారు. పివి నరసింహరావు గారు భారత ప్రధాని కాగలిగారు. సంజీవ్ రెడ్డి గారు మరి ఆయన రాష్ట్రపతి కాగలిగారు. ఎందరో మహానుభావులు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలుగువారు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గడవ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. అంటే మాతృభాష తెలుగే వాళ్ళకి ఆధారంగా నిలిచింది. కనుక తల్లి భాష అనేది ఎప్పుడూ కూడా తక్కువగా ఉండదు. రానున్న తరాలు కూడా తక్కువ చేస్తాయని నేను అనుకోవట్లేదు. అది ఎప్పుడు నిత్య యవ్వనంగానే ఉంటుంది, నిత్యం జీవనదిలాగా ప్రవహిస్తూనే ఉంటుంది తెలుగు భాష అనేది. కనుక ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మరి ఇక్కడ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, వా వారి ముందు మండలి వెంకటకృష్ణారావు గారు, బుద్ధప్రసాద్ గారి తండ్రి గారు, మరి ఆ తరం నుంచి ఈ తరం వరకు వారసత్వాన్ని అందుకుని తెలుగుని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా మరి నడుం బిగించి మరి ఎంతో వాళ్ళు పాటుపడుతున్నారు. అట్లాంటి వ్యక్తులు ఖచ్చితంగా మనకి అవసరమే. మరి రానున్న తరంలో కూడా అట్లాంటి యువ యువత కూడా ముందుకు వచ్చి బుద్ధప్రసాద్ గారు ఈ రోజున ఎలా అయితే బాధ్యత తీసుకున్నారో, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు ఎలా అయితే తీసుకున్నారో, మనకి ముందు తరంలో మండలి వెంకటకృష్ణారావు గారు ఎలా అయితే బాధ్యత తీసుకున్నారో, అలాంటి వ్యక్తులు కూడా ఖచ్చితంగా యువతరం నుంచి పుట్టుకు రావాలి. బాధ్యత తీసుకునే యువత కూడా ఎప్పటికప్పుడు న్యూ జనరేషన్లో పుట్టుకొస్తూ ఉంటే ఈ భాష ఎప్పటికి కూడా సజీవంగానే ఉంటుందని నేను వంద శాతం నమ్ముతున్నాను. నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన
అయితే ఇప్పుడు ఈ రెండు రోజుల క్రితం కూడా ఈ సభలు జరుగుతున్న నేపథ్యంలో, KBN కాలేజీలో జరుగుతున్న నేపథ్యంలో విద్యార్థులందరూ కూడా పెద్ద సంఖ్యలో కూడా హాజరయ్యారు. ఈ సదస్సులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చూశారు. వాళ్ళ నుంచి ఎటువంటి ప్రేరణ పొందారు అంటారు?
తప్పనిసరిగా ఇది ఇంత పెద్ద ఎత్తున గొప్ప కార్యక్రమం, ఇంత పెద్దవాళ్ళు వస్తారు, ఇంత గొప్పవాళ్ళు తెలుగువారు ఉన్నారు అనేది మాకు తెలియదు సార్. నిన్న సతీష్ రెడ్డి గారు శాస్త్ర సాంకేతిక అంతరిక్ష రంగంలో టాప్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, ఇక ఒక రంగం అని కాదు అన్ని రంగాల నుంచి వస్తున్న వాళ్ళని చూసిన తర్వాత వాళ్ళు ఇంత గొప్పవాళ్ళు మన తెలుగు జాతిలో ఉన్నారా, ప్రపంచవ్యాప్తంగా వివిధ పదవుల్లో ఉన్నారా, వివిధ పొజిషన్లో ఉన్నారా అనేది వాళ్ళందరూ కూడా స్వానుభవం ద్వారా తెలుసుకుని ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందంగా ఉందని మేము వాలంటీర్స్నే రెండు వందల మందిని పెట్టాం అన్ని కార్యక్రమాలు చూడటానికి. సో వాళ్ళు కూడా చాలా వచ్చి మాతో షేర్ చేసుకుని చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ జీవితంలో మర్చిపోలేని అనుభూతిగా వాళ్ళు అనుభవంగా వాళ్ళు ఉంటుందనేది వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు.
అదేవిధంగా ప్రత్యేకంగా కూడా న్యాయమూర్తులు అనేవాళ్ళు ఎక్కడా కూడా హాజరవరు ఈ సభలు ఇట్లాంటి కొన్నిట్లో పర్టికులర్గా ఆంధ్ర తెలంగాణ నుంచి కూడా న్యాయవాదులు అందరూ కూడా వచ్చారు. వాళ్ళ స్వానుభవాలు కూడా చెప్పారు. అవి కూడా కొంతవరకు ఇన్స్పిరేషన్ అవుతాయి అంటారా?
తప్పనిసరిగా అవుతుంది. ఈ రోజున నలుగురు జడ్జెస్ వచ్చారు. నిన్న నిన్న ఒక జడ్జి గారు కూడా రావటం జరిగింది, ఈ దుర్గాప్రసాద్ గారు అని. ఈ ఐదుగురు జడ్జెస్ వాళ్ళు అసలు ఒక తెలుగు టీచర్కి ఎంత పరిజ్ఞానం ఉంటుందో, ఆ తెలుగు టీచరు పాఠాలు చెప్తుంటే ఎంత డెప్త్కి వెళ్ళి లోతుకెళ్ళి అవగాహనతో చెప్తారో అంత గొప్ప నాలెడ్జ్ వాళ్ళలో ఉందండి. అంటే నిర్వాహకుల్ని మెచ్చుకోవాలి. యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు కానీ బుద్ధప్రసాద్ గారు కానీ అలాంటి అనుభవం ఉన్నటువంటి గొప్ప స్పీకర్స్. అసలు వాళ్ళ దగ్గర స్పీచ్ వింటే, వాళ్ళు చెప్పే విషయాలు వింటే తెలుగు పట్ల మొదటిసారి విన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు తన్మయత్వంతో విని దానికి మోటివేట్ అయ్యేటువంటిది, వాళ్ళ ఆలోచన కూడా మార్చుకుని తెలుగు ఇంత గొప్పదా, తెలుగు పునాదితో ఇంత గొప్పవాళ్ళు అవుతారా అనేటువంటి ఆలోచన వచ్చే విధంగా వాళ్ళు చాలా గొప్పగా మాట్లాడారు. నేను కూడా చక్క నేను కూడా రెండు చోట్ల నిన్న ఈరోజు కూడా విన్నాను. ఒక ఒక teacher, Telugu teacher, Telugu professor ఎంత గొప్పగా చెప్తారో అంత గొప్పగా వాళ్ళు జడ్జి స్థానంలో ఉండి కూడా చెప్పడం అనేది చాలా ఆనందాన్ని కలిగించింది, ఆశ్చర్యాన్ని కూడా కలిగించింది మాకు.
ఇప్పుడు మాతృభాషల్లో న్యాయసాలు ఇవ్వాలి, తీర్పులు ఇవ్వాలంటూ కూడా కొన్ని రకాల డిమాండ్లు కూడా వస్తుంది. అంటే మీరు ఒక విద్యావేత్తగా చెప్పండి, అది సాధ్యమవుతుందా? అదేవిధంగా అది ప్రజలకు ఉపయోగపడుతుందంట?
అది ఖచ్చితంగా ఇంగ్లీష్ భాష ప్రాధానిక ప్రాణానిక ప్రామాణికంగా చేసుకుని ఇండియన్ పీనల్ కోడ్ కానీ శిక్షా స్మృతి ఇవన్నీ కూడా తెలుగులో అనేది ఇంకా అనువాదంలోకి రాలేదు. మరి జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడైనా సరే, వాళ్ళు డిక్టేట్ చేసేటప్పుడైనా సరే మరి తెలుగు భాషలోకి ఇందాకే జడ్జెస్ చెప్పడం జరిగింది. దాదాపుగా ప్రాంతీయ భాష తెలుగులాగా మరి భారతదేశ వ్యాప్తంగా ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పద్దెనిమిది భాషలు ముఖ్యమైన భాషలుగా ఉన్నాయి. మరి ఏ భాషకు ఆ భాష తెలుగులోకి ఈ సిస్టమ్ అంతా తీసుకురావాలి అంటే అది వెంటనే జరిగే పని కాదు. ఈ కామన్గా అంతా కూడా గ్రంథాలన్నీ కూడా మరి ఐపీసీ కానీ ఇవన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉన్నాయి కనుక దాన్ని యాజ్ టీజ్గా మరి జడ్జెస్ ఆర్గ్యుమెంట్ చేయటం కానీ, వారి లాయర్లు ఆర్గ్యుమెంట్ చేయటం కానీ, జడ్జెస్ జడ్జ్మెంట్ ఇవ్వటం కానీ కూడా అది వెంటనే ప్రాంతీయ భాషలోకి, స్థానిక భాషలోకి, ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణలో తెలుగు భాషలోకి తీసుకురావటం అనేది వెంటనే జరగటం కష్టం అనేది కూడా వాళ్ళు ప్రాక్టికల్గా చెప్పారు. అది కన్విన్సింగ్గా కూడా ఉన్నది.
అదేవిధంగా పరిపాలనకు సంబంధించినటువంటి జీవోలు కానీ ఇవన్నీ కూడా తెలుగులో రావాలి అంటున్నారు, అది కూడా సౌలభ్యం ఉందంట.
ఖచ్చితంగా మన ఆంధ్ర ప్రభుత్వం ఎంత ఎంత ఇంతకుముందు మన రాష్ట్రంలో కూడా తెలుగులోనే అన్ని శాఖల నుంచి తెలుగులో మాతృభాషలోనే ఈ ఈ అన్ని అధికారికంగా జీవోలు అనేవి రావాలి అనేది, ప్రభుత్వం యొక్క ఉత్తర్వులు రావాలనేది కొంతకాలం అమలు జరిగింది, మరి కొంతకాలం మరుగున పడుతూ ఉంది.
అంటే ఏ రాష్ట్రం, మన రాష్ట్రమే కాకుండా
ఇది పరిపాలనలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వ అధినేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్లానింగ్ ప్రకారం మార్పులు చేర్పులకి ఒడిదుడుకులు లోనవుతూ ఉంది. కానీ ఖచ్చితంగా తెలుగులో ఉంటేనే కామన్ మ్యాన్ కూడా, సామాన్య మనిషికి కూడా, చదువు వచ్చినా చదువు రాని పామరుడికైనా కూడా, మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులు కూడా, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు నూటికి అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నారు కనుక మరి ఒక పండితులకే, చదువుకున్న వాళ్ళకే కాకుండా పామరులు కూడా, గ్రామీణులకు కూడా, చదువు రాని వాడికి కూడా అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా మాతృభాషలోనే మరి పాలనా విధానం ఉండాలి. అన్నీ కూడా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి అది ఏవైతే ఉన్నాయో ఆ ఉత్తర్వులు అనేవి కూడా తెలుగులోనే ఉంటే నూటికి నూరు శాతం మంచిది అనేది నా అభిప్రాయం.
ఇప్పుడు ప్రపంచ తెలుగు సభలు కావచ్చు, లేకపోతే రచయితల సభలు కావచ్చు, సంవత్సరానికి అంటే రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఈ సందర్భంలో మాత్రమే అందరిలోనూ తెలుగు ఉప్పొంగిపోతుంది. ఈ రెండు మూడు రోజులు అయిన తర్వాత మళ్ళీ అందరూ మర్చిపోతున్నారు. ఇది ఎంతవరకు నిలబడుతుంది?
అంటే మామూలుగా వ్యక్తులు అనేవాళ్ళు రకరకాల వృత్తులు, వ్యాపారాలు, వాళ్ళ పొజిషన్స్లో, వాళ్ళ ఇబ్బందుల్లో కష్టపడితే కానీ జీవనం సాగని పరిస్థితి. ఉద్యోగులు వాళ్ళ ఉద్యోగ బాధ్యతలు, అలాగే ప్రొఫెషనలిస్టులు ఎవరైనా జడ్జెస్ కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు నిత్యం వాళ్ళ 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 యొక్క కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. అంటే ఎప్పుడైనా సరే ప్రతిరోజు నేను ఒక ప్రిన్సిపాల్గాను రోజు తెలుగు గురించి నేను మాట్లాడలేను. ఆ సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం అమ్మ అమ్మ గురించి గొప్పతనం ప్రతిసారి ప్రతి సందర్భంలో ప్రతి వ్యక్తితో మనం చెప్పలేము. కానీ మన మనసు నిండా ఉంటుంది, జీవితాంతం ఉంటుంది. సో తల్లి మీద ప్రేమ ఎలా అయితే జీవితాంతం ఉంటుందో ప్రతి వ్యక్తి దగ్గర మనం వ్యక్తం చేయాల్సిన అవసరం రాదు. ఆ సందర్భం వచ్చినప్పుడు అది ఉప్పొంగి వచ్చేస్తుంది మనసులోంచి. అలాగే తెలుగు భాష గురించి కూడా అలాగే సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ఖచ్చితంగా వస్తుంది.
అది అది మనం ప్రతి సందర్భంలో కూడా వ్యక్తం చేయటం అనేది సాధ్యం కాదు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, వివిధ రకాలైనటువంటి వ్యాపకాల రీత్యా ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కనుక ప్రతి సందర్భంలో కూడా దాన్ని వ్యక్తం చేసేటువంటి సందర్భం ఉండాలని కోరుకో అవసరం లేదు.
అంటే ఇటువంటి సదస్సులు, ఇటువంటి సమావేశాలు కానీ ఫ్రీక్వెంట్గా జరిగితే ఏమైనా ఉపయోగం ఉంటుందంటారా?
ఖచ్చితంగా
అదేవిధంగా తెలుగు భాషని ప్రాచుర్యం పెంచడానికి, అదేవిధంగా చిన్నపిల్లల్లో కూడా ఎవరైతే ప్రాథమిక స్థాయిలో కూడా వాళ్ళు తెలుగులోనే చదవటానికి సంబంధించి, తెలుగులోనే నేర్చుకోవడానికి సంబంధించి ప్రభుత్వం తరపు నుంచి కూడా ఏమన్నా ఒత్తిడి రావాలంటారా?
ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కూడా ఇప్పుడు మరి ఇది వాలంటీర్ ఆర్గనైజేషన్, కృష్ణా జిల్లా రచయితల సంఘం, ప్రపంచ రచయితల సంఘం, KBN కళాశాల సంయుక్తంగా పూనుకుని ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ టేకప్ చేసింది. అదే ప్రభుత్వ పరంగా ఈ తెలుగు భాషా సంఘం వాళ్ళు చేశారనుకోండి, దానికి ఏమవుతుందంటే అన్ని హంగులు వస్తాయి ప్రభుత్వ పరంగా వస్తాయి. మరి మామూలు వాలంటీర్ ఆర్గనైజేషన్ పరంగా వచ్చేసరికి మరి బుద్ధప్రసాద్ గారు లేకపోతే యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు లేరు అనుకోండి, మరి దీన్ని ఇంత పెద్ద ఎత్తున ఇంత గొప్ప వ్యక్తుల్ని, ఇంత గొప్ప గొప్ప ఉపన్యాసకుల్ని తీసుకొచ్చి దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది స్పీకర్స్ని తీసుకొచ్చి వాళ్ళు మూడు నాలుగు నెలల నుంచి కూడా ఒక తపస్సులాగా, యజ్ఞంలాగా ఇంత సంకలనం చేశారు అంటే ఇది మామూలు వాలంటీర్ ఆర్గనైజేషన్. అదే ప్రభుత్వం పూనుకుంటే దీనికి పది రెట్లు మనం చేయటానికి వీలవుతుంది. ప్రభుత్వ పరంగా చేయాలనుకున్నప్పుడు రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవ అన్నట్టుగా ప్రభుత్వం పూనుకుంటే, ఒక ముఖ్యమంత్రి పూనుకుంటే, మంత్రులు పూనుకుంటే, ఎమ్మెల్యేలు ఎంపీలు పూనుకుంటే, అధికారులు ఐఏఎస్లు ఐపీఎస్లు పూనుకుంటే ఎంత స్థాయిలో అయినా చేయవచ్చు. దాన్ని అసలు నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా చేయవచ్చు. కానీ ప్రభుత్వ అధినేతలు ఊనే చెప్తారు కానీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని అంత సీరియస్గా తీసుకోవట్లేదు.
ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు ప్రపంచ సదస్సులు ఏవైతే ఉన్నాయో రచయితలకు సంబంధించి, ఇది ఏదో ఒక ప్రభుత్వ ప్లేస్లోనో లేకపోతే మున్సిపల్ స్టేడియంలోనో పెడితే అది ఆ రోజుతోనే పోతుంది. కానీ ఇక్కడ విద్యా సంస్థలో పెట్టడం మూలంగా ఆ విద్యార్థులకి ఎంతో కొంత మోటివేషన్ ఉంటుంది అని అంటున్నారు, నిజమేనా?
తప్పనిసరిగా ఉంటుందండి. మీరన్నట్టుగా కామన్ ప్లేస్లో పెట్టాలి అంటే అది ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపేటువంటి అధినేతలు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే కామన్ మ్యాన్ మొబిలైజ్ చేసి అక్కడ తీసుకొచ్చే ఆడియన్స్గా, సభికులుగా వాళ్ళని ఉంచడానికి అవకాశం ఉంటుంది. అదే మాది ఒక పెద్ద విద్యా సంస్థ కనుక, ఇన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు కనుక, మోరోవర్ ఇక్కడ పనిచేసే ఎంప్లాయీస్ కూడా వందల సంఖ్యలో ఉన్నారు కనుక, ఈ ఆర్గనైజర్స్కి మేము తోడ్పాటు అందించడానికి అవకాశం ఉంది కనుక ఇంత పెద్ద టాస్క్ని, ఇంత పెద్ద కార్యక్రమాన్ని మేము కూడా చేయూతనివ్వటానికి ముందుకు వచ్చాం. సామాన్యంగా ఇంత పెద్ద కార్యక్రమానికి ముందుకు వచ్చి చేయూత ఇవ్వాలి అనేది ఖర్చుతో కూడుకున్న పని, మరి మంది మార్బలాన్ని ఉపయోగించి వాళ్ళు వెన్నంటి ఉండాల్సిన పని. ఇది అందరికీ కూడా సాధ్యం కాదు.
నార్మల్గా మనకెందుకులే అనుకునేటువంటి స్వభావం ఉన్న ఈ స్వార్థం ఉన్న ఈ లోకంలో అందరూ కూడా ముందుకు వస్తారని నేను అనుకోవట్లేదు. దీనికంటూ ఒక ప్రత్యేకమైన అభిరుచి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే, ఆ మేనేజ్మెంట్ అయినా సరే, అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళైనా, ఇక్కడ పనిచేసే స్టాఫ్ అయినా, స్టూడెంట్స్ అయినా అలాంటి అలవాటు, అలాంటి పట్టుదల, దాన్ని ఇష్టంగా భావించి సపోర్ట్ చేసే వ్యక్తులు ఉన్నారు కనుక అది మాకు సాధ్యం అయింది. మరి అందువల్లనే మేము చేయగలుగుతున్నాం అనేది నా భావన.
ఫైనల్గా ఒక మాట, అసలు తెలుగు భాష ప్రాచురణకు సంబంధించి, అదేవిధంగా తెలుగు మనుగడకి సంబంధించి రానున్న రోజుల్లో ఎటువంటి పరిస్థితులు ఉండే అవకాశం ఉంది?
వందకి వంద శాతం తెలుగు పరంగా అది మాతృభాష సజీవ నదిలాగానే, ఏంటి గంగా నదిలాగా ప్రవాహం జీవితకాలం కాదు, ఎన్ని వందల వేల సంవత్సరాలైనా ఎన్ని తరాలు మారినా ఉంటుందండి, అందులో అనుమానమేం లేదు. ఇప్పుడు బుద్ధప్రసాద్ గారు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు లాగానే మరి ఇప్పుడున్న యువత నుంచి కూడా రే రానున్న తరంలో, నెక్స్ట్ తరంలో ఎవరో ఒకళ్ళు ముందుకు వస్తారు ఖచ్చితంగా. దీన్ని ఎప్పుడు కూడా నిత్యం ప్రవహించే విధంగానే గంగా నదిలాగానే సజీవంగా ఉంచడానికి, అది ఎప్పుడు లైవ్లో ఉండేలాగానే ఖచ్చితంగా యువత, మరి ఇప్పుడున్న రాబోయే తరాలు కూడా బాధ్యత తీసుకుంటాయి. తెలుగు భాష ఎప్పుడు సజీవంగానే ఉంటుంది. తల్లి ప్రాధాన్యత ఎలా అయితే జీవితాంతం ఉంటుందో ప్రతి వ్యక్తికి తెలుగు భాష యొక్క ప్రాధాన్యత కూడా అదే విధంగా ఉంటుంది అనేది నా భావన.
ఇది మొత్తానికి K B N college principal Narayana గారు చెప్తున్నారు. తెలుగు భాష అనేది అజరామరం, ఎప్పటికి కూడా జీవనదిలాగా ఉంటుంది అని అనటంలో ఎటువంటి సందేహం లేదన్నారు. అదేవిధంగా ఈ ప్రపంచ తెలుగు రచయితల సదస్సులు ఏవైతే ఉన్నాయో ఆ K B N కాలేజీలో ఆయన ప్రిన్సిపాల్గా ఉన్న సందర్భంలో పెట్టడం మూలంగా ఎంతోమంది విద్యార్థులకి ఇది మోటివేషన్గా ఉంటుంది అని క్లియర్గా చెప్తున్నారు. అదేవిధంగా మండలి బుద్ధప్రసాద్, అదేవిధంగా యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ వారి అందరి చొరవతో కూడా ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యిందని కూడా చెప్తున్నారు. దీని ఫలితాలు కూడా ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా చూస్తారు. రాబోయే యువతకి ఇది స్ఫూర్తిగా ఉంటుందని కూడా ప్రధానంగా నారాయణ గారు చెప్తున్నారు. ఇది నారాయణ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ.